మరదలండి. నా ముందు చెప్పిన పెద్దలందరూ చెప్పినట్లుగానే బావగారు చాలా సౌమ్యులు. మనం ఎంత ఆందోళనలో ఉండి ఏదైనా ఒక చిన్న సలహా అడిగినా, కొన్ని సందర్భాల్లో అడిగాము మేము కూడా, మాట సాయం చేయడానికి ఎవరికైనా సరే ఆయన అడగగానే ముందు ఆయన చూస్తేనే మనకు ధైర్యం వస్తుందండి. ఆయన నుండి చాలా నేర్చుకున్నాం నిజంగానే. అంటే ఎదుటివారు ఎవరైనా వచ్చి మనల్ని ఏదైనా అడిగినప్పుడు వెంటనే కాదు లేదు అనుకున్న ముందు మాట సాయానికైనా రెడీగా ఉండేవాళ్ళు ఎప్పుడైనా. అది నేర్చుకున్నామండి. అందులో ఎంతో ఆదర్శనీయులు. మా బావగారు లేరు అని చెప్పడానికి మాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఒక చిన్న కవిత రూపంలో రాశానండి. బావగారితో మాట్లాడినట్లుగానే నేను రాస్తున్నాను ఇది. దీని పేరు అమరుడు అండి. మనిషి పుట్టుకకు అర్థం మీ జీవిత పయనం, జీవిత పరమార్థం మీ మరణానంతర జీవితం. వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను నైతిక విలువల నిలయం మీరు. పార్థివ దేహం గుమ్మం దాటక మునుపే నేత్రదానంతో మరో రెండు జీవితాల్లో వెలుగు నింపిన మానవతామూర్తి. మరణించి కూడా జీవించి ఉండొచ్చని నిరూపించిన ఆదర్శమూర్తి. మీకు మా మనఃపూర్వక నివాళులు. మరణానంతరం కూడా నలుగురికి ఉపయోగపడాలన్న మీ నిర్ణయానికి నా నమస్సులు. మీ నిర్ణయం తూచా తప్పకుండా అమలు చేసిన మీ సహధర్మచారిణి మా సోదరి ప్రియపుత్రులు అభినందనీయులు. ఎల్లప్పుడూ అందరి పట్ల మీ సానుకూల దృక్పథం ఆదర్శనీయం. దేహాన్ని కూడా విద్యార్థుల పరిశోధనకై డొనేట్ చేసి మానవ జన్మ సార్థకతని తెలియజేసిన మీరు ఎప్పటికీ అమరులే.